హలో, నా పేరు సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని షర్మిల కలవబోతున్నారు. దానికి సంబంధించిన టైము డేటు ఫిక్స్ అయిపోయింది. మూడో తారీఖున ఆమె కలవబోతూ ఉన్నారు. మూడు గంటలకి ఎగ్జాక్ట్ గా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ లో జగన్మోహన్ రెడ్డిని కలిసి ఆమె కొడుకు సంబంధించినటువంటి ఒక ఆహ్వాన పత్రికను, పెళ్లి ఆహ్వాన పత్రికను అందించబోతూ ఉన్నారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఈ సందర్భంగా అసలు రాయబారం ఎవరు నడిపారు, లేదా రాయబారం నడపకుండానే శుభకార్యం కాబట్టి పెళ్లి ఆహ్వాన పత్రికను అందించడానికే ఆమె వెళుతూ ఉన్నారా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. మరోవైపు నాలుగో తారీఖున వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేయడానికి కాంగ్రెస్ పార్టీలో ఆమె సిద్ధపడ్డారు. ఆ మేరకు హైదరాబాద్ లో ఉన్నటువంటి లోటస్ పాండ్ లో ఇప్పటికే ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ పార్టీ లీడర్లకు కూడా తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేస్తున్నారు. విలీనం చేసిన తర్వాత షర్మిల ఎలాంటి బాధ్యతలను ఆంధ్రప్రదేశ్ లో స్వీకరించబోతున్నారు అని అంటే ఆప్షన్స్ తీసుకుంటున్నారు. ఒకటి పిసిసి అధ్యక్షురాలుగా ఆమె రాబోతున్నారు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. మరోవైపు ఆమెకు రాజ్యసభ ఇస్తారు. రాజ్యసభ ఇచ్చి జాతీయ స్థాయిలో ఆమెని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది ప్రచారానికి లోక్సభ ఎన్నికల సందర్భంగా అనేది మరొకటి వినిపిస్తుంది. మరొకటి ఏఐసిసిలో కీలకమైనటువంటి పదవిని అప్పజెప్పడం ద్వారా అటు తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణ భారతదేశంలో ఆమెను ప్రచారానికి స్టార్ క్యాంపెయినర్ గా ఉపయోగించుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి వాదన వినిపిస్తుంది. సరే, కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పదవులు ఆమెకి ఇస్తారు, ఎలాంటి పదవులు స్వీకరిస్తారు అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి తోటి ఆమె భేటీ కాబోతున్నారు అనేది హాట్ టాపిక్ గా మారుతుంది. ఇప్పటికే ఒక సీక్రెట్ ఏజెంట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి షర్మిలకి రాయబారం పంపించారు, కాంగ్రెస్ పార్టీలో చేరవద్దు అని చెప్పి ఇప్పటి వరకు వినిపించినటువంటి ఒక టాక్. అయితే ఇప్పుడు తాజాగా ఆ రాయబారే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి మీటింగ్ ఫిక్స్ చేశారని కూడా తెలుస్తుంది. ఆ ఏజెంట్ ఎవరో కాదు, వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి వైఎస్ ఫ్యామిలీకి దగ్గర బంధువు, పైగా ఆయన కుటుంబ వ్యవహారాలు తెలిసినటువంటి వ్యక్తి కూడా ఆయన. సో గతంలో కూడా షర్మిల తెలంగాణ పార్టీని పెట్టినప్పుడు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టినప్పుడు కూడా వైవి సుబ్బారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి వచ్చి కలిసి రాయబారం నడిపినటువంటి విషయం మనందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. అప్పట్లోనే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టవద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వారించినట్టు, అయినప్పటికీ కూడా షర్మిల ఆ పార్టీని పెట్టినట్టు అప్పట్లో వినిపించేది. ఆ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి అలాగే ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యే వాళ్ళిద్దరూ వచ్చి కలిసి విజయమ్మతో అలాగే షర్మిలతోటి మాట్లాడి మంత్రాలు సాగించి సయోధ్య కుదిర్చేటువంటి ప్రయత్నం చేస్తారు షర్మిల అలాగే జగన్మోహన్ రెడ్డి మధ్య అనేది అప్పట్లో వినిపించినటువంటి టాక్. అయితే ఇప్పుడు సీన్ మారిపోయింది కంప్లీట్ గా. ఆస్తులకు సంబంధించినటువంటి వివాదం ముగిసిపోయింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో అన్నకి మిన్నగా రాజకీయాల్లో ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇప్పుడు షర్మిల కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి వినిపిస్తుంది. మొన్నటి వరకు కూడా ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి భారీగా లబ్ధి పొందారు చిరంజీవి, అమ్మేశాడు ఆ పార్టీని అని చెప్పి విమర్శలు చేసినటువంటి షర్మిల ఇప్పుడు ఆమె వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి రాజకీయాల్లోకి ఎంటర్ కాబోతున్నారు. ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించాల్సిన అంశం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కలు కలవబోతున్నారు? కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని సిద్ధమైనటువంటి షర్మిల చివరి నిమిషంలో ఎందుకు కలవబోతూ ఉన్నారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా కూడా మారింది. అంటే రాబోయేటువంటి రోజుల్లో షర్మిల రోల్ ఏ విధంగా ఉండాలి అనేది ఆయనే డిసైడ్ చేయబోతూ ఉన్నారా, లేదంటే అసలు కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పదవి తీసుకోవాలనే దాని మీద అన్నతో చర్చించే అవకాశం ఉందా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. మరొక చర్చ ఏంటంటే కేవలం ఆహ్వాన పత్రికను అందించడానికే మేనమామ కాబట్టి అలా అబ్బాయికి ఆ మేనమామకి ఖచ్చితంగా ఆహ్వాన పత్రిక ఇవ్వాలి కాబట్టి ఆమె వెళ్తున్నారనేది మరొకటి వినిపిస్తుంది. ఇడుపులపాయికి కుటుంబ సమేతంగా ఇవాళ వెళ్ళారు షర్మిల, విజయమ్మ, అలాగే రాజారెడ్డి అంటే షర్మిల కుమారుడు, షర్మిలకి కాబోయేటువంటి కోడలు రాజశేఖర రెడ్డి సమాధి వద్ద ఇన్విటేషన్ ని, పెళ్లి పత్రికను ఉంచారు. ఆ తర్వాత మేనమామకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని క్యాంప్ ఆఫీసులో కలవబోతూ ఉన్నారు బుధవారం రోజు మూడు గంటలకు అనేది అఫీషియల్ గా అందుతున్నటువంటి సమాచారం. ఆ మేరకు టైం కూడా ఫిక్స్ చేసింది వైవి సుబ్బారెడ్డి, ఇంతకాలం రాయబారం నడిపినటువంటి ఆయనే ఫిక్స్ చేశారని కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు షర్మిల, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు భేటీ అవుతున్నటువంటి సందర్భంగా కేవలం ఆహ్వాన పత్రికను అందించడానికి మాత్రమే అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఇద్దరు కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు కాబట్టి ఇద్దరు కూడా ఖచ్చితంగా రాజకీయాల గురించి చర్చించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆడుతున్నటువంటి ఈ గేమ్ మొత్తం మీద జగన్, షర్మిల ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి గేమా లేదంటే వేరు వేరుగా ఆడుతున్నటువంటి గేమా అనేది పలు కోణాల నుంచి వివిధ రకాలుగా విశ్లేషణలు వస్తూ ఉన్నాయి. అయితే ఒకటేంటంటే షర్మిల ఆంధ్రప్రదేశ్ లో ఎంటర్ అయితే కనుక పూర్వపు Congress party vote bank Y S R Congress party నుంచి చీలి వచ్చేటువంటి అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఫలితంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అప్రతిహతంగా గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక కోణం వినిపిస్తుంది. రెండో కోణం ఏంటంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అసంతృప్తి వాదుల్ని, అసహనంగా ఉండేటువంటి వాళ్ళని సంతృప్తి పరచలేకపోతున్నారు కాబట్టి ఆ పార్టీని వీడేటువంటి వాళ్ళ సంఖ్య రానాటికి పెరుగుతూ ఉంది. తిరుగుబాటు కూడా వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఈ తిరుగుబాటు కారణంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, లేదా జనసేనలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, ఎలాంటి ఆఫర్స్ ఇవ్వలేకపోయినప్పటికీ. కానీ ఇప్పుడు మరొక డయాస్ ని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు షర్మిలని కాంగ్రెస్ పార్టీలోకి పంపినందువల్ల అనేది ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది. ఇప్పటికే కేసీ వేణుగోపాల్ తోటి జగన్మోహన్ రెడ్డి టచ్ లో ఉన్నారనేది కూడా ఆ మధ్య కాలంలో వచ్చినటువంటి టాక్. రాబోయేటువంటి రోజుల్లో పోస్ట్ ఎలక్షన్స్ లో అవసరమైతే కనుక కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి సంకేతాలు జగన్మోహన్ రెడ్డి, కేసీ వేణుగోపాల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆయనకి పంపించారనేది కూడా వినిపించింది అప్పట్లో. అయితే ఇప్పుడు మారినటువంటి సమీకరణాలు చూస్తే చూస్తే రోజు రోజుకి మొదటి విడత అభ్యర్థుల ఎంపిక పూర్తయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు అనేది కనిపించింది. ఇప్పుడు రెండో జాబితా ఇంకా విడుదల చేయలేదు, విడుదల చేసిన తర్వాత మరింత తిరుగుబాటు వస్తుంది. మూడో జాబితా విడుదల చేసిన తర్వాత తారాస్థాయికి చేరేటువంటి అవకాశం ఉంది. ఆ తిరుగుబాటు జనసేనకి తెలుగుదేశం పార్టీకి కలిసి రాకుండా వేరే డయాస్ ఏర్పాటు చేసేదానికి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి షర్మిలని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి ఒక మైండ్ గేమ్, లేదంటే ఒక రాజకీయ ఆటలో భాగం అనేది మరొక కోణం కూడా ఇప్పుడు చర్చలోకి వస్తుంది. కారణం ఏంటంటే దాదాపు ఇప్పుడు అరవై నుంచి డెబ్బై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎలాంటి ఆఫర్ ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి తెలుగుదేశం పార్టీ లేదా జనసేన ఆశ్రయించేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ రావాలంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదో ఒక ఆఫరు జనసేన కానీ టీడీపీ కానీ ఇవ్వాల్సి వస్తుంది. గతంలో ఎలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్ళిన తర్వాత ఈ అసహనవాదులు, అసంతృప్తివాదులు కాంగ్రెస్ పార్టీలోకి ఒక ప్రత్యామ్నాయ వేదికగా వెళ్ళేటువంటి అవకాశం కల్పించారు. జగన్మోహన్ రెడ్డి ఇదంతా కల్పించారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ జనసేనకి అంత డిమాండ్ లేకుండా చేస్తూ ఉన్నారు. ఇదంతా రాజకీయ వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వేస్తున్నటువంటి ఎత్తుగడగా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఇంకొక వైపు ఏంటంటే షర్మిల తన రాజకీయ ప్రయాణాన్ని తెలంగాణ వరకు పరిమితం చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఆమె మనసు మార్చుకున్నారు, ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి షర్మిల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరే ఒక గేమ్ ఆడేదానికి ఒక చదరంగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారా, మధ్యలో తెలుగుదేశం పార్టీ జనసేనని నష్టపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే బీజేపీని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ వేరువేరుగా లేవు. ఆ రెండు పార్టీలు ఒకటే. జగన్మోహన్ రెడ్డి అలాగే మోడీ ఇద్దరు రాజకీయాలకు అతీతమైనటువంటి బంధాన్ని కలిగి ఉన్నారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ విషయాన్ని నరేంద్ర మోడీ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు. ప్లస్ నాలుగున్నరేళ్లుగా నరేంద్ర మోడీకి కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా ఏ నిర్ణయం తీసుకోను తీసుకోవడానికి అవకాశం లేదు, అన్ని చెప్పే నేను పరిపాలన సాగిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి తొలి రోజుల్లోనే చెప్పడం జరిగింది. అంటే బీజేపీకి అలాగే జగన్మోహన్ రెడ్డికి బలమైనటువంటి బంధం ఉంది. సో అటు బీజేపీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి ఆడుతున్నటువంటి గేమ్ గా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే బీజేపీ బలపడాలంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడినందువల్ల బలపడేటువంటి అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ జనసేన బలహీనపడితేనే బీజేపీ బలపడేటువంటి అవకాశం ఉంది అనేది బీజేపీ పెద్దల యొక్క ఒక అభిప్రాయం. అందుకే ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ జనసేనని బలహీనపరచాలి అనేటువంటి యాంగిల్లో బీజేపీ భయంకరమైనటువంటి గేమ్ ఆడుతుంది. ఆ గేమ్ లో భాగంగానే ఇప్పుడు షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వ్యతిరేకమైన ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ ఏ విధంగా ఎంత ఉందో ఆ వ్యతిరేక ఓట్ బ్యాంక్ లో ఎంతో కొంత షేర్ చేసుకునే దానికి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. అంటే ఇక్కడ నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఈ ముగ్గురు కలిసి ఆడుతున్నటువంటి గేమ్లో కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరోసారి మోసపోతూ ఉన్నారా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చేతిలో వెన్నుపోటుకు గురైనటువంటి కాంగ్రెస్ పార్టీ మరోసారి షర్మిల కారణంగా వెన్నుపోటుకు గురయ్యేటువంటి అవకాశం ఉందా అనేటువంటి సరికొత్త చర్చ కూడా ఇప్పుడు ప్రారంభం అవుతుంది, మొదలవుతుంది. సో ఇప్పుడు అంటే అల్టిమేట్ గా ఏంటంటే తెలుగుదేశం పార్టీ జనసేనని బలహీనపరిచేందుకు ఒక కుట్ర పన్నుతున్నారా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఇప్పుడు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు షర్మిలకి టచ్ లో ఉన్నారని కూడా వినిపిస్తుంది. సో ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో గందరగోళమైనటువంటి రాజకీయానికి తెరలేపారు జగన్మోహన్ రెడ్డి అలాగే మోడీ అనేది మనం ఒక కంక్లూజన్ రావచ్చు. ఆ క్రమంలో ఆమె జగన్మోహన్ రెడ్డి తోటి బుధవారం రోజు మూడు గంటలకి భేటీ అవుతున్నారు. వాళ్ళిద్దరు కలిసి ఎలాంటి వ్యూహాలు రచించబోతున్నారు అనేది ఒక ఆసక్తికరమైన అంశం. అలాగే ఆమె మూడు గంటలకి సీఎం క్యాంప్ ఆఫీస్ లో జగన్మోహన్ రెడ్డి భేటీ అయిన తర్వాత అట్నుంచి అటే ఆమె ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. రేపు అంటే బుధవారం బుధవారం దాదాపు నాలుగు నాలుగు గంటల దాకా, బహుశా నాలుగు ఐదు గంటల దాకా క్యాంప్ ఆఫీస్ లోనే ఉండేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ లో షర్మిల. ఆ తర్వాత నేరుగా గన్నవరం నుంచి ఢిల్లీ వెళ్ళి నాలుగో తారీఖున పదకొండు గంటలకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆమె రోల్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉండబోతుంది అనేది అఫీషియల్ గా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది ఢిల్లీలో. ఆ తర్వాత అసలు వీళ్ళిద్దరు అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి ఏం చేయబోతున్నారు అనే దానికి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ లోపుగా మాత్రం రకరకాల ఈక్వేషన్లు, రకరకాల చర్చలు, విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేనని టార్గెట్ గా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒక భయంకరమైన రాజకీయ గేమ్ ఆడుతుందని చెప్పి మాత్రం ఒక కంక్లూజన్ కి రావచ్చు షర్మిల రూపంలో ఏం జరుగుతుంది అనే దాని మీద.